రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ తీవ్ర విమర్శలు చేశారు. రైతు బంధు వంటి రైతు సంక్షేమ పథకాలను నిలిపివేసిన ప్రభుత్వం రైతులకు కనీస మద్దతు ధర కూడా ఇవ్వకుండా నట్టేట ముంచిందని ఆయన ఆరోపించారు. ఆందోల్లో జరిగిన బీఆర్ఎస్ రాష్ట్ర డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రైతుల సమస్యలపై ఆందోళన వ్యక్తం చేశారు.
మరి ముఖ్యంగా మన ప్రాంతంలో ఈ మధ్య కాలంలో పత్తి ఎక్కబెడుతున్నారు, పత్తి కొనలేకపోయినరు. సీసీఐ సెంటర్ ఏర్పాటు చేసినా కూడా ఆ సీసీఐ సెంటర్ మొక్కుబడిగా ఓపెన్ చేసి తర్వాత ప్రైవేట్ దళారులకు అప్పచెప్పిన పరిస్థితి. అందుకే ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రేటు కట్టినప్పటికి కూడా ఏడు వేల రెండు వందలకు ఏడు వేల మూడు వందలకు రైతులు అమ్ముకోవాల్సిన దుస్థితి ఈ ప్రభుత్వంలో వచ్చింది. ఇంతకుముందు ఆ పరిస్థితి ఉండేది కాదు. రైతులు తీసుకుపోయి వాళ్ళకి ఎంత రేటు ఉందో అంత రేటును కట్టించే పరిస్థితి ఉండే. మాచ మాచరేజ్ కూడా చూసుకోకుండా వాళ్ళకి ఎంత ఉంటే అంత ఇచ్చే పరిస్థితి ఉండే. కానీ మాచరేజ్ అని అదే అని ఇదని చెప్పి మొత్తం కట్ చేసి ఏడు వేల రూపాయల కాడికి రైతులకు ఇప్పటి వరకు దోపిడీ చేశారు. ఇప్పుడు తాజాగా మిరప వచ్చింది, ఎర్ర మిర్చి అమ్మకానికి రెడీ ఉన్నది. కానీ ఇక్కడ కొనే కొనుగోలు లేకుండా పోయారు. చాలా మంది రైతులు చౌటకూరు చౌటకూరు మండలం కావచ్చు, అందోల్ మండలం కావచ్చు, నీకు మునిపల్లి మండలం కావచ్చు, రేగోడ్ మండలం, టేక్మాల్ మండలం, అనేక మండలాల్లో మిర్చి సాగు చేస్తున్నారు. వరి ఎంత సాగు చేస్తున్నారో, వరి అట్లాగే పత్తి ఎంత సాగు చేస్తున్నారో, దీన్ని కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతులు మిర్చిని సాగు చేస్తున్నారు. వీళ్ళు మిర్చిని ఎక్కడ అమ్ముకోవాలో తెలియక చాలా అయోమయం గురవుతున్నారు. పొద్దున్న నిన్న ఒక రైతు ఫోన్ చేసిండు, ఇక్కడి నుంచి వరంగల్ ఎనుమాముల మార్కెట్ పోయి తను ఎండు మిర్చి అమ్మకానికి పోయిండట. పోతే అక్కడ ధర పొద్దున్న ఆయన ఫోన్ చేసి ఏడుస్తున్నాడు, పదమూడు వేలు రూపాయల క్వింటాలకు ఉంటే తొమ్మిది వేల క్వింటాలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చిందంట. అంటే నాలుగు వేల వేరియేషన్. ఒక రైతు క్వింటాలకు నాలుగు వేల వేరియేషన్ అంటే ఆ రైతు ఎంత నష్టపోతుండో అర్థం చేసుకోవాలి. పండించడానికి పెట్టుబడి ప్రభుత్వం ఇవ్వలేదు, ఐదు వేలు ఎకరాకు ఇస్తాను ఏడు వేలు ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళా ఇదే క్వింటాలకు క్వింటాలకు ఎకరా కాదు, క్వింటాలకు నాలుగు వేల రూపాయల నష్టం. పదమూడు వేలు అమ్మాల్సింది తొమ్మిది వేలకు అమ్ముకొని వరంగల్ తీసుకుపోయి ట్రాన్స్పోర్ట్ ఖర్చు, ఇక్కడ నాలుగు వేలు ఖర్చు. అదే ప్రభుత్వము ఇక్కడ ఎందుకు కొనుగోలు సెంటర్ పెడతలేదు? సీసీఐ ఉంది కదా, లేదనుకుంటే ఇంకో రకంగా ఏదో రకంగా ఈ మిర్చిని కూడా కొనుగోలు సెంటర్ని ప్రభుత్వం పెట్టొచ్చు కదా. సరే పెట్టలేదు, అంత దూరం పోయినరు. అంత దూరం పోయినా సరే నువ్వు కనీసం మద్దతు ధర కల్పించాలి కదా, పదమూడు వేల రూపాయలు కల్పించాలి కదా. కానీ ఎక్కడ లేకుండా మొత్తం మధ్య దళారులే పంటను కొనుక్కుంటూ మద్దతు ధరను రైతులకు అందకుండా చేస్తున్నారు. ఇటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తుంది. ఇది ఉద్దేశపూర్వకంగా దళారులు బతకడానికి, రైతుల్ని దోపిడీ చేయడానికి, కింది నుంచి పైదాకా కమిషన్లు తీసుకోవడానికి తీస్తున్న పన్నాగం లెక్కనే కనిపిస్తుంది తప్పించి వేరే ఏదో నిజంగా అలసత్వంతో చేస్తున్న పని కాదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ప్రతిసారి పంట వచ్చేటప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు పంట ఎంత వేసిండ్రు, పంట ఎంత చేతికి వస్తుంది, ఏ మార్కెట్కి ఎన్ని ఎన్ని టన్నులు పోతుంది అనేది ఒక లెక్కలు ఉంటుండే అధికారుల దగ్గర. ఇప్పుడు ఎక్కడ పంట ఎంత పండిందో తెలియని పరిస్థితి ఉంది, మార్కెట్లకు ఎంత వచ్చింది దిగుబడి అని తెలియని పరిస్థితి ఉన్నది, ఏ మార్కెట్లకు పోయి ఎవరు అమ్ముతున్నారని చెప్పి తెలియని పరిస్థితి ఉన్నది. ఎవరు ప్రొడక్షన్ చేసిన ప్రాంతంలో ఇక్కడ ఉంటే వరంగల్ పోయి మిర్చి అమ్ముతున్నారు. మా ఊర్లో కూడా ఇద్దరు ముగ్గురు రైతులు చేవెళ్ల దగ్గర ఎర్ర మిర్చి చేసి నువ్వు వరంగల్ పోయి అమ్మే పరిస్థితి వచ్చింది. ఇంకా పెద్దలోడి పెద్దలోడిలో కూడా చాలా ఈసారి చాలా మిర్చి చేసింది పెద్దలోళ్ళు, పెద్దలో పెద్ద చిల్మెడ ఇవన్నీ గ్రామాల్లో దాదాపు రెండు మూడు వేల నాలుగు గ్రామాల్లోనే రెండు వేల ఎకరాల్లో మిర్చి చేసిండ్రు. వీళ్ళందరూ కొనుగోలు దిక్కు లేక పోయి చాలా దూర ప్రాంతంలో వరంగల్ పోయారు. పాపం వరంగల్ పోయి ఎంత కమ్మిరు? తొమ్మిది వేలకు అమ్మిరు. మీకు ప్రభుత్వం కట్టే రేట్ ఎంత? కనీస మద్దతు ధర పదమూడు వేలు, కానీ తొమ్మిది వేలు కట్టిన పరిస్థితి. సో ఈ దుర్మార్గమైన పరిస్థితి కనుక ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఎక్కడెక్కడైతే పత్తి పత్తి మిర్చి ఉన్నదో, ఎండు మిర్చి ఉందో ఆ ఎండు మిర్చిను ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా ఏ యంత్రాంగాన్ని ఉపయోగిస్తారో, ఎట్లా ఉపయోగిస్తారో మీరు దాన్ని కొనుగోలు చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జైపాల్ రెడ్డి, అస్సంపల్లి నారాయణ, లింగం గౌడ్, మాజీ జెడ్పీటీసీ మీనాక్షి, సాయి కుమార్, మండల పార్టీ అధ్యక్షులు, ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.